అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం బ్రహ్మసముద్రం మండలంలో అమిలేని సురేంద్రబాబు ఘన స్వాగతం పలికిన బ్రహ్మసముద్రం మండలం టీడీపీ నాయకులు కార్యకర్తలు బడుగు బలహీన వర్గాలకు అవినీతి కోసం సామాన్యులకు సైతం రాజకీయాలను పరిచయం చేసిన నాడు విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు అన్న నందమూరి తారక రామారావు గారు నలభై రెండవ సంవత్సరాల క్రితం తెలుగుదేశం పార్టీని స్థాపించారు నాటి నుండి నేటి వరకు అట్టడుగు వర్గాలకు చేరువై వాటి ఫలాలను అందిస్తోంది పార్టీ ఆ పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని టీడీపీ ధన జనసేన బీజేపీ పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు బ్రహ్మసముద్రం మండల కేంద్రానికి రావడంతో టీడీపీ నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున గజమాలతో ఘన స్వాగతం పలికారు అమిలినేని సురేంద్రబాబు మాట్లాడుతూ ఇంత ఘన స్వాగతం పలికిన బ్రహ్మసముద్రం మండలం టీడీపీ నాయకులకు నేను ఎల్లప్పుడూ రుణపడి ఉంటానని ఇంతటి అభిమానం పెట్టుకున్న ఈ మండల ప్రజలకు అందుబాటులో ఉండి అన్ని రకాలుగా అభివృద్ధి చేసి చూపిస్తానని టీపీ కాలువ పూర్తి చేసి నీళ్లు తీసుకువస్తానని హామీ ఇచ్చారు ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కార్యకర్తలు గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు కాలంలో నీటి సమస్య ఎక్కువగా ఉంది రైతులు కూడా చాలా అధ్వానంగా ఉన్నారు బోర్లు కూడా చాలా ఇంగిపోయినాయని చెప్తే లేదు ఈ లేదు ఇక్కడ బీజేపీ అప్పటి నుంచి మనం అనుకోలేదానికి చేసేదానికి ఎంత బాగుంటుందా మీ అందరికీ తెలియజేస్తూ ఎక్కువసేపు మాట్లాడేదానికి ఇంకా చాలా మంది ఉంటారు టైం ఆసన్నమైంది దానికోసమే చెవి తీసుకుంటున్నాం మాజీ సర్పంచ్ అయ్యేటువంటి మనమంతా పని గారు మాట్లాడుతుందిగా కోరుతున్నాం ధన్యవాదాలు ఉన్న మన మన నియోజకవర్గ నాయకులందరికీ కూడా ధన్యవాదాలు ఈ రోజు మీరు ఎన్నో విషయాలు మన వాళ్ళు తెలియ ఇంకా చాలా మంది చాలా విషయాలు తెలియ చాలా తక్కువ ఉంది కాబట్టి వారు మాట్లాడే అవకాశం వాళ్ళకు లేనందున మీ అందరి తరఫున నేనే కొన్ని విషయాలు తెలియజేశాను రాబోయే కాలంలో మీరు ఏదైతే చాలా మంది చెప్పారు మా చెల్లి చెప్పింది ఆమె ఏదైతే చెప్పిందో నూటికి నూరు శాతం ఆమె కరెక్ట్ గా మీకు సందేశం ఇవ్వడం జరిగింది మన చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ఇబ్బంది పడ్డారు ఆయన తెలుగుదేశం పార్టీలో చేసిన కృషి ఏంటి ఇప్పుడు ప్రభుత్వం చేస్తున్న మన వైఫల్యాలు ఏంటి కూడా మన చెల్లి వివరించడం జరిగింది కాబోయే రాబోయే రోజుల్లో అందరూ కోరుకున్నట్టు బీటీపీ ప్రాజెక్ట్ మాత్రం రెండు రెండున్నర సంవత్సరాలలో పూర్తి చేస్తానని ఖచ్చితంగా మీకు మంచినే అందిస్తాను తాగుని అందిస్తాను సాగుని అందిస్తాను ఎందుకంటే ఒక పక్షి నీళ్ళు తాగాలి ఒక పశువులు నీళ్ళు తాగాలి మనం నీళ్ళు తాగాలి జంతువు నీళ్ళు తాగాలి ఏ జంతువు వలన నీళ్లు ఉండాలి ఆ నీళ్లు మనకు ప్రస్తుతానికి ఎక్కడ అందుబాటులో లేవు కాబట్టి ప్రజలారా బ్రహ్మతుంటా మన నాయకులారా ఖచ్చితంగా మీ అందరూ కూడా ఆ నీళ్లు సౌకర్యం నేను ఎంత కష్టమైన ఏమైనా కూడా మీరు తెచ్చి తీరుస్తాను అలాగే చాలా వరకు రోడ్లు కూడా అధ్వానంగా ఉన్నాయి మరీ అధ్వానంగా ఉన్నాయి ఆ రోడ్లు కూడా వేల మూడు సంవత్సరాలు అన్ని రోడ్లు కూడా పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తాను యూత్ కూడా చాలా ఉపయోగం లేవు చాలా మంది యువతి యువకులు ఉన్నారు వాళ్ళకు కూడా సరైన సరైన ఉద్యోగ అవకాశాలు కావచ్చు సరైన పరిశ్రమలు కావచ్చు వాళ్ళకి ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తాను అలాగే అమ్మాయిలకు నర్సింగ్ స్కూల్ లాంటిది కూడా కట్టడానికి ప్రయత్నం చేద్దాం ఎందుకంటే నర్సింగ్ స్కూల్ వలన అమ్మాయిలకు చాలా ఉద్యోగ అవకాశాలు ఉంటాయి దేశ విదేశాల్లో కూడా వాళ్ళకి అవకాశాలు చాలా ఉంటాయి ఈ మధ్య వైఎస్ఆర్ సిపి నాయకులు కుట్రలు కుతంత్రాలకు పాల్పడుతున్నారు ఆ కుట్రలకు భయపడే రోజులు పోయాయి మనము ఎటువంటి పరిస్థితులు ధైర్యంగా ఎదుర్కొని వాళ్ళని ముందుకు వాళ్ళని ఎన్నికనట్టు మనం ముందుకు పోల్సిన సందర్భాలు ఎంతగా ఉన్నాయి మనకి వాలంటీర్లు కూడా సగం మంది మనకి మద్దతు ఉన్నారు వాళ్ళని దృష్టిలో పెట్టుకోండి ఆ మద్దతు ఉన్న వాళ్ళని కూడా మన దగ్గర తీసుకొని వాళ్ళ కూడా తీసుకొని మనం జనాలకు ఎలా వెళ్ళాలి మనం ఎలా నిర్మించుకోవాలని చూడండి మన కళ్యాణ్ నియోజకంలో మొట్టమొదటి ఎమ్మెల్యేగా ఇక్కడ ఉన్న శాంతప్పగారు ఎంతో నిజాయితీ పరులుగా ఇక్కడ పరిపాలన చేశారు ఆ శాంతప్పకి మనము ఎన్నో విధాలుగా రుణపడి ఉన్నాం ఎందుకంటే ఈ నియోజకవర్గం స్థాపించబడిన తర్వాత ఆయన ఇక్కడ ఎమ్మెల్యేగా ఎన్నిక కావడం తర్వాత రకరకాల ఎమ్మెల్యేలుగా ఎంతో మంది రావడం పోవడం జరిగింది ఇందులో భాగంగా ఇప్పుడు నేను మీ ముందుకు ఎమ్మెల్యే అభ్యర్థిగా వచ్చాను కాబట్టి మీరందరూ కూడా నన్ను గెలిపి